హలో గైస్, టమోటా పచ్చడి, అది కూడా సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి, చాలా ఈజీగా అప్పటికప్పుడే చేసేసుకుందామా? లేట్ ఎందుకు మరి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, చేసేద్దాం రండి. Welcome to Anu foods, నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో టమాటాని నీట్గా కడిగేసుకొని వాటర్ లేకుండా తుడిచేసుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అయితే తొందరగా వేగుతుంది అనమాట పచ్చడి, అంతే. ఇంకా సో కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ సరిపోతుంది. సో టమాటా ముక్కలు అన్నిటిని అందులో వేసి బాగా దగ్గరగా వేయించేసుకోవాలి. సో ఇలా బాగా వేగిన తర్వాత అది బాగా ఉడికింది కదా, చూసారు కదా బాగా ఉడికిపోయింది. సో దానిలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలన్నమాట. సో నేను కొత్త చింతపండుని అయితే వేసుకున్నాను, మీకు కావాలంటే పాత చింతపండు కూడా వేసుకోండి, అని చాలా తక్కువగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అదే ఒక మిక్సీ జార్లో ఊడ్చేసుకొని అందులో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని దగ్గరగా మిక్సీ పట్టుకోవాలి, లేదా గాడగాడగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ధనియాలు, ఆవాలు, తర్వాత శనగపప్పు, మినపప్పు, మీరు పోపులు ఏమేమి వేస్తారో అవన్నీ వేసేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు ఖచ్చితంగా వేయండి. మెయిన్గా వేయాల్సింది ఇంగువ. ఇంగువ లేకపోతే ఈ పచ్చడి అస్సలు నిల్వ ఉండదనమాట. సో ఇంగువ పక్కాగా వేయాలి. సో తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసి చాలా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్లో పచ్చడి ఉడకడం వల్లే చాలా రోజులు నిల్వ ఉంటుంది, వన్ ఇయర్ పక్కా ఉంటుంది. మిక్సీ మనం గాడగాడగా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలు తగులుతుంటే టేస్ట్ భలే అనిపిస్తుంది. అబ్బా, ఏముంది, డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా వన్ ఇయర్కి ఎక్కువే ఉంటుంది.